అబ్బాయి వచ్చేసాడండి.
ఏం శాస్త్రి గారు ఇన్ని రోజుల తర్వాత
కదా?
మ్యాట్రిమోనీలో ఏ ప్రొఫైల్ చూసినా నచ్చట్లేదు అంటున్నావు కదరా, అందుకే శాస్త్రి గారిని పిలిపించాం.
ఆడికి మ్యాట్రిమోనీ కట్టిన డబ్బుతో పెళ్ళే చేసేయచ్చు.
ఏంటండి?
నాకు అప్పుడే పెళ్ళేంటమ్మా?
పోన్లేవే, వద్దంటున్నాడు కదా, వదిలే.
వద్దంటే వద్దని కాదు, మరీ కాదు కూడదన్నారంటే ఈసారికి ఇలా కానిచ్చేద్దాం.
అమ్మయ్యా, నువ్వు ఆ మాట మీదే ఉండరా. రా, ఈ ఫోటో చూదురా.
వద్దులేమ్మా, ముందు నాకు నచ్చి తర్వాత మీకు చూపిస్తే అది లవ్ మ్యారేజ్ అంటున్నారు బయట. అదే ముందు మీకు నచ్చి తర్వాత నాకు చూపిస్తేనే అరేంజ్ మ్యారేజ్ అంట. ఆ ఫార్మాటే ఫాలో అవుదాం మనం.
కరెక్ట్ బాబు.
ఏం శాస్త్రి గారు, ఈ మధ్య పెళ్ళిళ్ళతో పాటు ఉద్యోగాలు కూడా ఇప్పించేస్తున్నారా? అప్లికేషన్ ఫామ్లు పెట్టుకుని తిరుగుతున్నారు.
ఈ ఉద్యోగానికి అప్లికేషన్స్ కాదు బాబు, ఓ పిచ్చి దాని పైత్యం.
పైత్యమా?
నీకు ఆ అమ్మాయి నచ్చితే సరిపోదు, ఈ అప్లికేషన్ పూర్తి చేసి ఆ అమ్మాయికి ఇవ్వాలి.
ఇంట్రెస్టింగ్.
అయితే ఫోటో చూపిస్తానుండు.
ఆ ఫోటో ఏమొద్దు సార్, ఫామ్ ఇవ్వండి చాలు.
ఇది
ఎన్నొచ్చాయి?
పది.
చలో అయితే తీసుకోండి, కరెక్షన్ చేద్దరు కానీ.
కరెక్షనా?
నోట్: ఈ కింద ప్రశ్నలకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నిజాలు మాత్రమే రాయి. పెళ్లి తర్వాత ఇందులో ఏ ఒక్కటి అబద్ధం అని తెలిసినా గృహహింస చట్టం కింద లోపలికి దోయిస్తా. అబ్బో. ఫస్ట్ క్వశ్చన్, ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్?
జీరో అని వేసిన వాళ్ళందరికీ జీరో వేసేయండి, ఎందుకంటే అది ఖచ్చితంగా అబద్ధం. ఒకవేళ అది నిజమైనా ఎవడికి నచ్చిన వాడు నాకెందుకు? వన్ అని వేసిన వాడికి టెన్ వేయండి, ఎందుకంటే సిన్సియర్గా లవ్ చేసి ఉంటాడు. టూ టు టెన్ మధ్యలో వేసిన వాళ్ళకి ఫైవ్ వేసేయండి, టెన్ పైన వేసిన వాళ్ళకి టెన్ వేయండి. వేసేయండి. అంతమంది అమ్మాయిని వదిలించుకున్నాడంటే వాడికి లైఫ్లో ఎలాంటి అమ్మాయి కావాలో మంచి క్లారిటీ ఉందని అర్థం.
గీత, సత్య, రాధా, ప్రవళిక. సిక్స్టీన్. కట్నం ఎంత తీసుకుంటావు?
జీరో తప్ప ఏం వేసినా జీరో వేసేయండి. జీరో వేస్తే టెన్ వేయండి.
నెక్స్ట్ క్వశ్చన్, పెళ్ళయ్యాక ఎవరి దగ్గర ఉంటాం? ఏ అబ్బాయి పేరెంట్స్, బి అమ్మాయి పేరెంట్స్, సి అందరం కలిసి, డి వేరే కాపురం. ఓ
అబ్బాయి పేరెంట్స్ దగ్గర రాసిన వాళ్ళందరికీ జీరో వేసేయండి. ఏ వాళ్ళకైనా పేరెంట్స్ మీద బాధ్యత అమ్మాయిలకున్నదా? అమ్మాయి పేరెంట్స్ దగ్గర రాసిన వాళ్ళకు కూడా జీరో వేసేయండి. పెళ్లికి ముందే వాళ్ళ పేరెంట్స్ని అంత లైట్ తీసుకున్నాడంటే పెళ్ళయ్యాక మిమ్మల్ని నన్ను ఏం పట్టించుకుంటాడు? వేరేం రాసినా టెన్ వేసుకోండి.
అమ్మాయి ఉద్యోగం చెయ్యొచ్చా?
నో అని రాస్తే పేపర్ చింపి పక్కన పడేసేయండి.
అబద్ధాలు చెప్తావా? ఆ అన్ని చెప్తా మరి. ఈ క్వశ్చను కిప్పు.
నిజం చెప్పేవాడిని అబద్ధం చెప్తావా అని అడిగితే చెప్పను అంటాడు. అబద్ధం చెప్పేవాడిని అడిగినా చెప్పననే అంటాడు. సో ఇద్దరిలో ఎవరు రాసినా ఆన్సర్ చెప్పననే ఉంటుంది. ఒకవేళ చెప్తా అనుంటే వాడు ఖచ్చితంగా అబద్ధం చెప్తాడు. అయినా అవసరం బట్టి అబద్ధాలు ఆడాలి, కానీ ముందే ఏం చెప్పాలో డిసైడ్ అవ్వడం ఏంటి? సో ఎది రాసినా జీరో వేసేయండి. ఒకవేళ అటెంప్ట్ చేయకపోతే టెన్ వేసుకోండి.
నా ఫోటో ఇంకా ప్రొఫైల్ చూసావు కదా, <laughs> మన చూడలేదుగా. On scale of one to five నాకెంత రేటింగ్ ఇస్తావు?
ఫైవ్ ఇస్తే జీరో, త్రీ are four ఇస్తే టెన్, వన్ ఆర్ టూ ఇస్తే ఫైవ్ వేసేసేయండి. ఓకే, రిజల్ట్స్ టైం. హైయెస్ట్ ఎవరికి వచ్చింది?
ఒకడికి ఫుల్ సిక్స్టీ మార్క్స్ వచ్చాయి.
గుడ్. కింద ఫీడ్బ్యాక్ రాయమని ఒక బాక్స్ ఇచ్చాను, ఏం రాశాడు?
నా ఫామ్ ఫస్ట్ చదివినట్టయితే పక్కన పడేస్తారు.
పక్కన పడే.
అదేంటే
ఫుల్ మార్క్స్ వచ్చాయంటే వాడు కూడా ఎగ్జాక్ట్లీ నాలాగే ఆలోచిస్తున్నాడు. ఒకేలాగా ఆలోచించే ఇద్దరు ఎక్కువ కాలం కలిసి ఉండలేరు, బోర్ కొట్టేస్తుంది. వాడు నాలాగే ఆలోచించాడు కాబట్టి నేను పక్కన పడేస్తానని వాడికి ముందే తెలుసు. నెక్స్ట్
ఇద్దరికి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి.
కామెంట్స్.
వెరీ ఇంప్రెసివ్ ఐడియా. మీరు చాలా ఇంటెలిజెంట్. నాకు చాలా బాగా నచ్చారు.
సోప్ వేస్తున్నాడు, పక్కన పడేయండి.
మీ ఫోటో చూసినప్పటి నుంచి మిమ్మల్ని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోవాలనిపించట్లేదు.
చాలా డెస్పరేట్ ఉన్నాడు. తీసే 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 తీసే. నెక్స్ట్
నెక్స్ట్ ఒకడికి ఫిఫ్టీ వచ్చిందే.
కామెంట్స్.
నేనే పొగరికి పర్మనెంట్ అడ్రస్ అనుకుంటే నువ్వు ఎవరివే బలుపుకి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నావు.
వీడికి ఆ టెన్ మార్క్స్ ఎక్కడ పోయాయి?
బుజ్జమ్మా, రేటింగ్ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు కానీ కిందేదో కామెంట్ రాశాడు.
ఏమని?
రేటింగ్ ఇవ్వడానికి నువ్వేనా రిలీజ్ అయిన కొత్త సినిమావా, లేకపోతే నా కింద పనిచేసే ఎంప్లాయీవా? అయినా అమ్మాయిలకి రేటింగ్ ఇచ్చే స్థాయికి మా అబ్బాయిలు ఇంక ఎదగలేదులే.
వీడిని పిలవండి పెళ్లి చూపులకి.
నీ పూజలు ఫలించినాయి.
దేవుడో.
అమ్మాయిని ఏమన్నా అడగాలంటే అడుగు బాబు.
అమ్మా.
ఏంటండి?
ఏం లేదండి.
వాష్రూమ్కి పర్మిషన్ దేనికి బాబు, స్వేచ్ఛగా వెళ్ళొచ్చు.
వాష్రూమ్ కాదండి, అమ్మాయితో ఒంటరిగా మాట్లాడదామని.
అలాగా అమ్మా విద్య, వెళ్ళండి.
Follow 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 you follow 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 you.
అలవాట్లేదా?
అది నా బ్రాండ్ కాదు.
ఓ, పోనీ ఇది మీ బ్రాండ్ కాదా?
అలవాట్లేదు.
మద్యం అలవాట్లేదా?
మధ్యాహ్నం అలవాట్లేదు.
ఓ ఓకే,
యాక్చువల్లీ సారీ అండి, మీ ఫోటో ఇంకా డీటెయిల్స్ ఏం చూడలేదు. ఏదో ఫామ్ ఇంట్రెస్టింగ్ అనిపించి ఫిల్ చేసి పంపించాను అంతే.
తెలుసు. నా ఫోటో చూసుంటే ఇందాక మీరు నన్ను చూసినప్పుడు మీ కళ్ళల్లో అంత ఎక్సైట్మెంట్ ఉండేది కాదు. అండ్ ఫామ్ పంపించిన వాళ్ళంతా పొద్దున్నుంచి ఫోన్ చేసి కానీ మెసేజ్ చేసి కానీ నాకు బర్త్డే విషెస్ చెప్తున్నారు. మీరు ఎదురుగానే ఉన్నా చెప్పట్లేదంటే నా డీటెయిల్స్ చూడలేదని అర్థమవుతుంది.
ఓ, ఈరోజు మీ బర్త్డేనా? నైస్. పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
Thank you. అటువైపు వెళ్దామా? ఇందాకేంటి అలా చూస్తూ ఉండిపోయారు?
ఓ అదా, నిన్నటి వరకు పెదాలే మాట్లాడతాయి అనుకున్నాను, కళ్ళు కూడా మాట్లాడతాయని ఇందాకే తెలిసింది.
ఏం మాట్లాడా ఏంటి?
భూమికి ఉన్నంత ఆకర్షణ శక్తి ఉందండి ఆ కళ్ళకి. దానికి తోడు అందంగా ఉంటానని అండర్లైన్ చేసి మరి చెప్పినట్టు ఆ కళ్ళ కింద కాటుకొకటి.
ఏంట్రాయుడు మధ్యాహ్నంగా పైకి వెళ్ళాడు, ఇంకా రాలేదు?
బ్యూటీ కనిపిస్తే ఒకటి చేయడం మనవాడికి అలవాటే.
ఉమ్?
ఉమ్.
హే.
కిందకెళ్ళి ఏం చెప్దామని?
అసలు పెళ్ళంటేనే ఇంట్రెస్ట్ లేని నేను ఎప్పటికైనా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటానని అనుకునేదాన్ని. ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుంటానేమో అని డౌట్ వస్తుంది. What about you?
అసలు పెళ్ళే చేసుకోకూడదని డిసైడ్ అయ్యాను నేను. నిన్ను చూశాక ఆ డెసిషన్ని రీకన్సిడర్ చేస్తున్నా. నా దగ్గర ఉన్న మోస్ట్ వాల్యుబుల్ థింగ్ని.